కథ పేరు ఎలుకగాడు. ఒక ఊర్లో ఒక రాజు ఉన్నాడు. ఆయనకు 7 మంది పెండ్లాలు. కానీ ఎన్ని సంవత్సరాలైనా ఒక్కరికి కూడా పిల్లలు పుట్టలేదు. దాంతో కనపడిన ప్రతి గుడికి పోయి మొక్కున్నాడు. పిలిచి పిలిచి పేదోళ్ళందరికీ ఎంత కావాలన్నా అంత దానాలు చేసినాడు. తీర్థయాత్రలు తిరిగినాడు, యజ్ఞాలు చేసినాడు, బావులు చెరువులు తవ్వించినాడు, సత్రాలు కట్టించినాడు, రోడ్లకు ఇరువైపులా చెట్లు నాటించినాడు. అయినా పిల్లలు మాత్రం పుట్టలేదు. ఎట్లాగబ్బా అని బాధపడుతూ ఉంటే ఒకరోజు ఒక ముని హిమాలయ పర్వతాలు పోతా పోతా ఆ ఊరికి వచ్చినాడు. ఆయన చాలా గొప్పోడు, మంచోడు, అంతేకాదు మస్తుగా మహిమలున్నోడు. విషయం తెలుసుకున్న రాజు పరుగు పరుగున ముని దగ్గరకు పోయి ఆయన కాళ్ళ మీద పడి కండ్ల నిండా నీళ్లు కారిపోతూ ఉంటే వెక్కి వెక్కి ఏడుస్తా, సామి సామి, ఇప్పటికి పెండ్లై 10 ఏండ్లయింది, ఒక్క పిల్లోడు కూడా పుట్టలేదు. ఎట్లాగైనా కనికరించి పిల్లలు పుట్టే మార్గం చెప్పండి అంటూ వేడుకొన్నాడు. ఆ ముని అయ్యో పాపమని జాలిపడి 7 మంత్రించిన మామిడి పండ్లు ఇచ్చి, ఇవి తీసుకుని పోయి నీ పిల్లలకి ఇయ్యి, 9 నెలలు తిరిగేసరికల్లా 12 పిల్లలు బోసు నవ్వులు నవ్వుతా నీ కండ్ల ముందు ఉంటారు అన్నాడు. రాజు సంబరంగా తీసుకుని పోయి పిల్లలకి ఇచ్చినాడు. అందరూ వాటిని దేవుని దగ్గర పెట్టి పూజ చేసి తిన్నారు. చిన్న పెండ్లం కూడా అందరి మాదిరియే దేవుని ముందర పెట్టి పూజ చేస్తూ ఉంటే యాడి నుంచి వచ్చిందో ఏమో కానీ ఒక మాయదారి ఎలుక వచ్చి ఆమె కండ్లు తెరిచేసరికి సగాని సగం పండు తినేసింది. రాణికి దాన్ని తినాలనో పాడేయాలనో అర్థం కాలేదు. ఏమైతే అయితే అదే అవుతుందో అనుకొని భయపడతానే మిగిలిన ఆ పండు సగం పండు తినేసింది. అవి తిన్న నెలకల్లా 7 మంది రాణులు నెల తప్పినారు. 9 నెలలు దాటినాక 6 మందికి పండు లాంటి కొడుకులు పుట్టినారు. కానీ చిన్న రాణికి మాత్రం ఎలుక ఎంత ఉంటుందో అంత చిన్న కొడుకు పుట్టినాడు. పాపం రాణి చాలా బాధపడింది. కానీ బిడ్డ బిడ్డనే కదా, కడుపును పుట్టినాక ప్రేమ ఉంటుంది కదా. వాడు ఎలకంతున్నా ఎవరు ఎంత ఎగతాళి చేసినా ఏమీ పట్టించుకోకుండా ప్రేమగా పెంచి పెద్ద చేసింది. మిగతా 6 మంది మాత్రం వీడిని వాళ్ళతో పాటు ఆడిపించుకునేటోళ్ళు కాదు, ఏడికి రానిచ్చేటోళ్ళు కాదు. పైగా ఎలుకగాడు ఎలుకగాడు అని మాటి మాటికి ఎగతాళి చేసేటోళ్ళు. ఒకరోజు 6 మంది అన్నదమ్ములు వేటకు బయలుదేరినారు. ఎలుకగాడు కూడా ఉరుక్కుంటా అన్నల దగ్గరకు పోయి, అన్నలారా అన్నలారా, నేను మీ ఎంబడే వస్తా, నన్ను కూడా తీసుకుని పోండి అన్నాడు. దానికి వాళ్ళు కింద మీద పడి నవ్వుతా, మేము పోతా ఉన్నది గోళీలాట ఆడడానికి కాదు, ఏటకి. అడవిలో ఏనుగులు ఉంటాయి, పులులు ఉంటాయి, సింహాలు ఉంటాయి. వాటిని బాణంతో కొట్టాలా, చంపాలా, పట్టుకోవాలా. నువ్వు ఏడుండేది అరటిపండు అంతా, ఇంకా దాంట్లోనూ చంపడం నీ చేతనేమవుతుంది, మట్టసంగా ఇంటికాడ పడుండు అన్నారు. కానీ ఎలుగ్గానికి మాత్రం ఎట్లాగైనా సరే వాళ్ళతో పాటు అడవికి పోవాలని, వేటాడడం చూడాలని అనిపించింది. దాంతో మట్టసంగా ఒక చెట్టు మీదకెక్కి వాళ్ళ పోతా ఉన్నప్పుడు వాళ్ళకి తెలియకుండా ఎగిరి ఒక గుర్రం తోకను కరుచుకున్నాడు. అడవులోకి పోయినా కానీ వాళ్ళు వీడిని చూసుకోలేదు. ఇంక ఏం చేస్తారు, ఎంతైనా తమ్ముడు, మధ్యలో వదిలేయలేరు కదా, సరేలే అనుకొని ఎంబడే తీసుకుని పోయినారు. వాళ్ళు జంతువులు వేటాడుతూ వేటాడుతూ అనుకోకుండా దారి తప్పిపోయినారు. తిరిగి ఎట్లా పోవాలనో అర్థం కాక కింద మీద పడుతూ ఉంటే ఒక చోట ఒక పెద్ద మేడ కనబడింది. ఈ అడవిలో ఎవరున్నారబ్బా అని ఆశ్చర్యపోయి పోయి చూస్తే ఒక ముసలిది 10 మంది పిల్లలతో కనబడింది. వీళ్ళు ఆమెను చూసి, అవ్వా, మేము ఈ రాజ్యాన్ని రాజుగారి కొడుకులం, దారి తప్పిపోయినాం, చీకటి పడింది, ఈ రోజుకి ఎన్నే ఉండి రేపొద్దున పోతాం అన్నారు. దానికి ఆమె సరే అని అందరికీ మంచి మంచి పిండి వంటలు చేసి పెట్టింది. అందరూ బాగా తిని గుర్రాలన్నీ బయట కట్టేసి ఒక గదిలో మంచాల మీద పడి హాయిగా గురకలు పెడతా నిద్రపోయినారు. ఎలుగ్గానికి అర్ధరాత్రి గుర్రాలు అరుస్తూ ఉంటే మెలకు వచ్చింది. ఎందుకు అబ్బా అవి అట్లా అరుస్తూ ఉన్నాయి, ఏమైందో ఏమో చూద్దామాగు అని పోయి తలుపు తెరచడాన్ని చూస్తే ఎంతలాగినా ఒక్కటి కూడా తెరుచుకోలేదు. ఎట్లాగబ్బా బయటికి పోవడం ఆలోచిస్తూ ఉంటే పక్కన ఒక కిటికీ కనబడింది. వాడు ఉండేది ఎలుకంతనే కదా. దాంతో దాంట్లో దూరి బయటకు వచ్చి చూస్తే గదికి తాటికి అంత తాళం వేసి కనబడింది. ఇదేంద్రా నాయన ఇట్లా తాళం వేసినారు అని మట్టసంగా చప్పుడు కాకుండా అడుగులు అడుగేసుకుంటూ ఒక్కొక్క గదే దాటుకుంటూ ఆఖరి గుర్రాలు కట్టేసిన చోటుకు చేరుకున్నాడు. ఆడ చూస్తే గుర్రాలన్నీ చచ్చిపోతున్నాయి. ఓ రాక్షసి 10 మంది పిల్లలతో కలిసి ఒక్కొక్క గుర్రాన్ని పెరుక్కొని పెరుక్కొని తింటా ఉంది. ఎలుగ్గాడు అదిరిపోయినాడు. ఓరి నాయన, ఇది ముసలిది కాదన్నమాట, రాక్షసి అన్నమాట అని కనుక్కొని ఉరుక్కుంటూ అన్నల దగ్గరికి పోయి వాళ్ళని లేపి జరిగిందంతా చెప్పి, ఇంకాసేపు ఉంటే అది గుర్రాలని తినేసి వీడికి వచ్చేస్తుంది అని చెప్పినాడు. తలుపుకు తాళం వేసినారు కదా, ఎట్లాగబ్బా అని ఆలోచిస్తూ ఉంటే ఎలుగ్గానికి మెరుపు లాంటి ఉపాయం వచ్చింది. వెంటనే ఎగిరి కిటికీలోంచి బయటకు దుంకి ఆ రాక్షసి దగ్గరికి పోయినాడు. ఆమె పక్కనే తాళం చెవులు కనబడ్డాయి. చీకట్లో వీడు దాచిపెట్టుకుంటా దాన్ని దగ్గరికి పోయి మట్టసంగా తాళాలు తీసుకుని వచ్చేసినాడు. వాడు ఉరుక్కుంటా పోయి తాళాలు తీసి అన్నలను ఇడిపించినాడు. వెంటనే అందరూ ఉరుక్కుంటా పోయి ఆడి కొంచెం దూరంలో ఉన్న ఒక పెద్ద తాటి చెట్టు ఎక్కి పైన దాచిపెట్టుకున్నారు. ఎలుగ్గాడు పైకి ఎక్కలేక వాడు మాత్రం కిందనే ఒక పొదలోనికి దూరినాడు. గుర్రాలన్నింటినీ బాగా మెక్కేసిన ఆ రాక్షసి ఇంక వీళ్ళని కూడా తిందామని పిల్లల్ని ఎంటేసుకొని గది దగ్గర పోయి చూస్తే గదిలో ఎవరూ లేరు. ఎట్లా తప్పించుకున్నారు అబ్బా అని ఉరుక్కుంటా బయటకు వచ్చి చూసింది. ఏడ కనబడలేదు.
కుక్క లెక్కనే ఆ రాక్షసి కూడా మనిషి ఆడున్న వాసన పసిగట్టేస్తుంది. అది వాసన చూసుకుంటూ చూసుకుంటూ తాటి చెట్టు దగ్గరకు వచ్చింది. వచ్చి చూస్తే 6 మంది బిక్కు బిక్కుమంటూ గట్టిగా కరుచుకొని కనబడ్డారు. రాక్షసి దాని పిల్లలు ఆ చెట్టును తల పక్క పట్టుకొని కిందకి మీదకి ఊపసాగినారు. చెట్టు ఊగుతూ ఉంది కానీ వాళ్ళు మాత్రం కింద పడలేదు. ఒక్కొక్కడు కోతులు లెక్క గట్టిగా కరుచుకున్నారు. దాంతో ఇంకా లాభం లేదనుకున్న ఆ రాక్షసి పిల్లలతో, ఒరేయ్ నేను కింద నిలబడతా, మీరు నా మీద ఒకని మీద మరొకడు ఎక్కి వాళ్ళు పట్టుకోండి అనింది. సరేనని వాళ్ళు ఒకని మీద ఒకడు ఒకని మీద ఒకడు ఎక్కినారు. కానీ వాళ్ళని అందుకోవడానికి కొంచెం దూరం తక్కువైంది. ఎట్లాగబ్బా అని ఆలోచిస్తూ ఉంటే కింద ఉన్న రాక్షసి ఒక పెద్ద దుడ్డుకర్ర ఇచ్చి దీంతో కట్టండి కింద పడతారని చెప్పింది. ఎలుగ్గాడు చూసి ఇట్లాగే కొంతసేపు ఉంటే వాళ్ళనులో చావడం ఖాయమనుకొని ఒక పెద్ద ముళ్ళు తీసుకొని చెట్టు ఎక్కినాడు. అట్లా ఎక్కుతా ఎక్కుతా దాని ముఖం దగ్గరకు వచ్చినాడు. వీడుండో చిన్నగా ఎలుకంతనే కదా, దాంతో ఆ రాక్షసికి కనబడలేదు. వాడు ముళ్ళు తీసుకొని బలమంతా ఉపయోగించి దాని కంట్లో ఒక్క పోటు పొడిచినాడు. అంతే, అది గిలగిలా కొట్టుకుంటూ దబీమని కింద పడింది. అది అట్లా పడిపోవడంతో ఆలస్యం పిల్లలంతా కూడా దబీమని అంత పైనుంచి ఒకదాని మీద ఒకటి పడి తలలు పగిలి చచ్చిపోయినారు. అప్పుడు చెట్టుపైన ఉన్న 6 మంది కిందకు దిగి, నిన్ను ఇన్ని రోజులు ఎలుగ్గాడు ఎలుగ్గాడని ఎగతాళి చేసినాము, కానీ ఈ రోజు నువ్వు లేకుంటే మేము బతికేటోళ్ళమే కాదు, ఇప్పటి నుంచి మనమంతా ఒక్కటే అంటూ సంబరంగా వాడిని ముద్దు పెట్టుకున్నారు.